Hi, welcome to Seethu vlogs. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా మనం మాట్లాడుకొని. సో ఈరోజు మాట్లాడుకుందాం. నేనైతే చాలా బాగున్నాను. మేము మామిడి చెట్లకి వంటలకు పోయినాం. సో మేము అక్కడ ఏం చేసినాం, ఎలా ఎంజాయ్ చేసినాం అనేది మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. చూసిరా, మేము చెట్లకి వంటలకు పోయి ఇట్లా అన్నీ తీసుకొచ్చుకొని అక్కడనే వంటలు చేసుకొని తిని చాలా అంటే చాలా ఎంజాయ్ చేసి వచ్చినాము. వెళ్ళగానే మేము అక్కడ వంటకి ప్రిపేర్ చేస్తున్నాము. ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, కూరగాయలు కట్ చేసే వాళ్ళందరూ కూరగాయలు కట్ చేస్తున్నారు. నిజంగా అసలు బయటకు వెళ్తే ఇంత హ్యాపీగా ఉంటామనిపించింది. ఫస్ట్ వెళ్ళగానే ఆకలేస్తుంది కదా, సో ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఉప్మా చేసుకొని అది తిన్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా అన్ని వంటలు చేసుకొని తిని డ్యాన్సులు చేసుకొని ఆడుకొని వచ్చినాం అన్నమాట. ఇక్కడ వెళ్ళగానే పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇట్లా అందరం ఏదో ఒకటి ఎవరు ఏది చేస్తారో వాళ్ళు అది చేస్తూనే ఉన్నారు. ఉప్మా అయిపోయింది. ఉప్మా అయిపోయిన తర్వాత చికెన్ వేయడానికని చికెన్ కడిగి పెట్టిర్రు. ఇక్కడ వీళ్ళు మా చికెన్ని కొట్టేస్తున్నారు, గ్రిల్ చేస్తామని చెప్పేసి అందులో నుండి చికెన్ అంతా తీసుకొని పెట్టుకున్నారు. నేను లాక్కెళ్తున్నా, మొత్తం మీరే తీసుకుంటే కూర ఏమో వండాలని చెప్పేసి. మా పొట్టిది కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది, అసలు ఏడవలేదు, ఆకులు అవన్నీ ఏం తీయలేదు. పడుకుంటుందేమో అని దీనికోసం ఉయ్యాల కట్టి అన్నీ కథలు పడుతుంటే ఇదేమో అస్సలు నేను పడుకోను, నేను ఎందుకు పడుకోవాలి, నేను కూడా ఆడుకుంటా మీతో పాటు అన్నట్టు ఎంతసేపు చేసినా అసలు పడుకోనే పడుకోలేదు. ఉన్నోళ్ళందరం వచ్చి దీన్ని ఉయ్యాల ఊపుకుంటూ ఎంజాయ్ చేసినాం. అంటే మనం చిన్న ఉన్నప్పుడు చెట్లలోకి వెళ్తే ఎక్కడ వెళ్తే అక్కడ చీరతోటి ఉయ్యాల కట్టుకుంటుండేం కదా. సో నా కూతురికి కూడా అలా ఈ గుర్తులన్నీ ఉండిపోతాయి. నిజంగా ఎక్కడికి వెళ్ళినా చెట్టుకి ఇట్లా చీర కట్టేసి దాన్ని ఆడిపిస్తూ ఉంటాము. చూడు ఎట్లా ఆడుకుంటుందో, పడుకోదట. ఆఖరికి నేను కూడా కూర్చొని దాన్ని పడుకోబెట్టి ట్రై చేసిన, బట్ అది మాత్రం పడుకోనంటే పడుకోనని పడుకోలేదు. చివరికి ఈవినింగ్ 4 o'clock ఏమో అప్పుడు ఒక 2 అవర్స్ పడుకుంది. 4కి కాదు కానీ 2 o'clock అనుకుంటా. ఇక్కడ మా తమ్ముడు బోటికి ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఈడ మా ఆయననేమో చికెన్ కర్రీని కలుపుతున్నాడు, కూరగాయలు కట్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా అసలు ఈ ఎంజాయ్కి, అసలు ఈ హ్యాపీనెస్కి మాటలు లేవు. చూడండి మా చికెన్ కర్రీ రెడీ. ఇది అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ మటన్కి ప్రిపేర్ చేస్తున్నాము. అందరూ అన్ని పనులు చేస్తూనే ఉన్నారు, ఏదో ఒకటి తీసుకురావడం. పాపం కట్ చేసే వాళ్ళైతే వెళ్ళి నుండి వచ్చే వరకు కట్ చేస్తూనే ఉన్నారు. వెజిటేరియన్స్కి పనీర్ కూడా వండుకుంటున్నారు.
చాలా వండుకున్నాం. మటను, చికెను, బోటి, పన్నీరు, ఇంకా కబాబ్స్, రైసు, ఉప్మా, ఇన్ని వంటలు చేసుకున్నాం. అయినా అసలు ఎంత తొందరగా అయిపోయినాయి అంటే వంటలు, కట్టెల పొయ్యి మీద కదా, మళ్ళీ మంచి టేస్టీ కూడా అయినాయి. అన్నీ మంచిగా చేసుకొని అందరం కలిసి చేసుకొని అందరం కలిసి తిని తాగేసి వచ్చినామన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసారు. ఇక్కడ మటన్ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాము. సో మామయ్యనే కలుపుతున్నాడు, నేనే కలుపుతాను మీరు చేయండి అని చెప్పేసి మా మామయ్యనే చేసిండు. ఈడ తమ్ముడేమో బోటీని క్లీన్ చేస్తున్నాడు. అదంతా వేడి నీళ్ళల్లో తీసి కట్ చేసిర్రు. కట్ చేసిన తర్వాత దాన్ని అంతా క్లీన్ చేస్తున్నాడు. ఈడ మా వాళ్ళు చూడండి, మా రెండు కోతులు, ఒకడేమో ఉయ్యాలు ఊగుతున్నాడు, ఇంకొకడేమో చెట్లు ఎక్కుతున్నాడు. వీళ్ళు కూడా ఉయ్యాలను ఆఖరికి చెట్ల చీర కట్టిన ఉయ్యాలలో వీళ్ళు కూడా ఆడుకున్నారు. ఇంకా వాడు ఈడ అన్ననేమో పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది, పన్నీర్ వండుతున్నాడు. వీళ్ళైతే పాపం కట్ చేస్తూనే ఉన్నారు. Mutton curry ready. వేడి వేడి మటన్, వేడి వేడి రైసు, చెట్ల కింద హాయిగా ఎంత బాగా అనిపించిందో నిజంగా. ఇక్కడ కబాబ్స్ రెడీ చేస్తున్నారు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు కలిసి చూపిస్తున్నారు. <laughs> నిజంగా అసలు అన్నిటికంటే టేస్టీ అంటే నాకైతే కబాబ్స్ అనిపించింది. సూపర్గా అయినాయి అసలు, ఎంత బాగా అనిపించిందో, ఎంత ఈజీగా అయిపోయింది ప్రాసెస్ అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా చేసుకోవచ్చు ఇంత ఈజీ అని అనే లెవెల్లో వీళ్ళు చేసిర్రు. బాగుంది కబాబ్స్, చాలా నచ్చినాయి నాకు. ఇట్లా అన్నీ ఏదో సీకుని తీసుకొచ్చి దాన్ని కట్ చేసి అట్లా గ్రిల్ చేసిర్రు. ఈడ వీళ్ళిద్దరూ ఉయ్యాలు ఊగుతున్నారు. అందరు పిల్లలు ఇంకా ఆడికి పోయి ఉయ్యాలు ఊగడము, ఏదో ఒకటి ఆడుకోవడం.
నూనె పోస్తున్నా, ఇక ఉల్లిగడ్డ వేస్తున్నా, మిర్చి వేస్తున్నా, వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, పసుపు వేస్తున్నా, బోటేస్తున్నా, కారం వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా.
ఈడ మా పెద్దోళ్ళు చూడండి, వీళ్ళు రీల్ చేసుకుంటున్నారు. బోటీ కర్రీ రీల్ చేసిర్రు వీళ్ళు. <laughs> బోటి వేస్తున్నా, అది వేస్తున్నా, ఇది వేస్తున్నా అనుకుంటా బోటీ కర్రీ, బోటీ కూడా ఫ్రై అసలు ఎంత బాగా అయిందో, అది చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ గ్రిల్ రెడీ అయిపోయింది. తమ్ముడు ఇక్కడ గ్రిల్ బటర్ కూడా తీసుకొచ్చిర్రు. అన్నీ ఇంకా రెడీగా బాగుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా కూర్చొని అందరం తింటున్నాము. కళ్ళు తాగే వాళ్ళకి కళ్ళు, ఇంకా జెంట్స్కి వాళ్ళది వాళ్ళు, పిల్లలైతే వీళ్ళు వీళ్ళ కూల్ డ్రింక్స్ వీళ్ళకి, వీళ్ళు చీర్స్ చెప్పుకొని మరి ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది బాగుంది అని చెప్తున్నారు. చికెను బోటి అన్నీ ప్లేట్లలో వేసుకొని డ్రింక్స్ పక్కన పెట్టుకొని ఫస్ట్ అవన్నీ తిని తర్వాత ఆడుకున్నాం చాలాసేపు. అసలు టైం చాలా మిగిలింది మాకు. అసలు చెప్పాలంటే 1-2 అవర్స్ మధ్యలో బ్రేక్ ఇచ్చినాము. ఈ డ్రింక్ అంటే స్నాక్స్ లాగా తిన్న తర్వాత అది అయిపోయిన తర్వాత ఆడుకొని డ్యాన్సులు చేసి అప్పుడు మేము మళ్ళీ అన్నం తిన్నాం అనమాట. ఇక్కడ మేమేమో ఊనో ఆడుతున్నాము, తర్వాత డ్యాన్స్ చేసినాం, ఏదో ఏదో ట్రై చేస్తున్నాం. మా ఆయనని చూడండి, నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. ఆయనకి డ్యాన్స్ రాదు, బట్ పాపం అందరు ఫోర్స్ చేస్తున్నారని ట్రై చేసిండు. ఫుల్ ఎంజాయ్ చేసినాం డ్యాన్స్ చేసుకుంటూ. సీతు కూడా చేసింది. అందరు ఇంకా నవ్వడమే నవ్వడం. అసలు 1 అవర్ అనుకుంటా డ్యాన్స్ చేసింది కూడా. చాలా బాగా అనిపించింది. ఏదో ఏదో చేస్తున్నాం. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ అట్లా డ్యాన్స్ చేసినాం. తర్వాత సీతుని ఎత్తుకొని వీళ్ళు కూడా ఎంజాయ్ చేసిర్రు. అది అసలు సప్పుడు చేస్తలేదు, డ్యాన్స్ చేస్తే కూడా ఏడుస్తలేదు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు తినడం లేదు, అసలు పడుకోవడం లేదు, ఏది లేదు దీనికి. ఇక్కడ లుంగి డ్యాన్స్ లుంగి డ్యాన్స్ అనుకుంటూ డ్యాన్స్ చేస్తున్నాం అందరము. అందరూ ఏదో ఒకటి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి గండి మైసమ్మ అనుకుంటా ఆ సాంగ్స్ అన్నీ తీసేసిన కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఈమెను డ్యాన్స్ చేయమంటే చేస్తలేదని చెప్పి అందరు పట్టుకొని ఏదో ఒకటి చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఇంకో డ్యాన్స్. ఇక శివ తమ్ముడైతే ఊపేసిండు అనుకో మొత్తానికైతే డ్యాన్స్ని చూడుర్రి, బాగుంది కదా, ఇంత ఎంజాయ్ అనిపించింది. లాస్ట్కి అన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా అన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళే ముందు ఇట్లా గ్రూప్ ఫొటోస్ దిగేసినాం. నిజంగా మాకైతే చాలా బాగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ట్రిప్స్ ఎప్పుడు వెళ్తూ ఉండాలి, మన మనసుకు హాయిగా ఉంటుంది, ఏ ఆరోగ్యంగా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.